సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ దేనికైనా కూడా ఏ కారణంగా ఈ గ్యాస్ట్రిక్ సమస్య వస్తుందని నిర్ధారించడం ఇంపార్టెంట్. సో ఇప్పుడు గ్యాస్ట్రిక్ సమస్య ఎందుకు వస్తుందని చూసుకుంటే మోస్ట్ ఇంపార్టెంట్గా నేను గమనించేది తినే ఆహార పదార్థాల్లో సరిగ్గా ఉండాల్సిన పదార్థాలు లేని కారణంగా వస్తుంది, నెంబర్ వన్ పాయింట్. సో సరిగ్గా లేని కారణాలు ఏంటంటే ఎటువంటి ఆహారమైనా మనము నాన్ వెజిటేరియన్ టైప్ ఆఫ్ ఆహారంలో తక్కువ శాతం గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. అలాగే పాలు, వెజిటబుల్స్, ఫ్రూట్సు, నట్స్ కంపారిటివ్గా చూసుకుంటే non vegetarian items, spicy, oily ఫుడ్స్కి బెటర్మెంట్ ఉండేది ఈ ఫస్ట్ లాట్ ఆఫ్ ఫుడ్స్. అంటే స్పైసు, సాల్టు, ఆయిలు, మసాలా తక్కువ ఉన్న వాటిల్లో మనకి gastric problem వచ్చేదానికి ఆస్కారం తక్కువ. అదేవిధంగా ఎవరైతే ప్రాపర్గా వాటర్ తీసుకుంటారో, అంటే జీర్ణాశయానికి వాటర్ కూడా చాలా ముఖ్యం. ప్రాపర్గా డైజెషన్ కావాలంటే వాటర్ ప్రాపర్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. జనరల్ రికమెండేషన్ ఏంటంటే వాటర్ అనేది సమపావుల్లో రోజంతా తీసుకోవడం చాలా important. Around three to four litres in a twenty four hour period తీసుకుంటే జీర్ణాశయం ప్రాపర్గా పనిచేస్తుంది.